హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో ప్రతి ఇంటికి ఇల్లాలే దీపం అంటారు కదా, ఇంకా ఇంట్లో పనంతా నేను ఎలా చేసుకుంటాను, ఇంకా ఇంట్లో పనులే నేను చేసే జాబ్ అండి, అది ఎలాగో ఈ వీడియోలో చెప్తున్నాను. ప్రతి ఇంటికి ఇల్లాలే దీపం అని ఎందుకంటారో ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా రోజు లాగానే తెల్లవారు 5:30కి పావుతక్కువ వరకు అయితే లేసాను. లేగానే ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలి చిమ్ముకుంటున్నానండి. ఈరోజు తెల్లవారు లేసేటప్పటికి బాగా మబ్బు వేసింది. మళ్ళీ తుఫాన్ అనేదో చెప్తున్నారు. ఇంతకుముందు ఒకసారి తుఫాన్ అని చెప్పారు, కాకపోతే తుఫాన్ ఏం రాలేదు. ఈసారి కూడా తుఫాన్ ఉందని చెప్తున్నారు. అది కూడా మా నెల్లూరుకు ఉందని చెప్తున్నారు. మరి తుఫాన్ వస్తుందో లేకపోతే అక్కడే తీరమిక్కిపోతుందో తెలీదు. ఇంకా అందువల్ల కావాల తెల్లవారు లేసేటప్పటికి బాగా మబ్బు వేస్తుంది. ఇంకా మీ అందరికీ నా డైలీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఎందుకంటే ప్రతి వీడియోలో చూపిస్తున్నాను. తెల్లవారు లేగానే ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలి చిమ్మేస్తాను. ఈ మధ్య కొద్దిగా లేటుగా లేస్తున్నానండి, ఎందుకంటే మా వైష్ణవుని స్కూల్కి పంపించటం లేదు, ఇంటికాడే ఉంటున్నాడు. అంటే జలుబు దగ్గు జ్వరం అనేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా, అక్కడ కొన్ని మెడిసిన్ అయితే రాసిచ్చారు. ఆ మెడిసిన్ మొత్తం అయిపోయిందాక మా బాబుని ఇంకా స్కూల్కి పంపించాలని అయితే అనుకోలేదు, అందుకని స్కూల్కి పంపించకుండా ఇంటికాడే ఉంచేస్తున్నాము. ఇంకా నేనైతే సోమవారం నుండి బాబుని స్కూల్కి పంపించాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఎలాగో వైష్ణవుని స్కూల్కి పంపించటం లేదు కాబట్టి నేనైతే చీకటితో అయితే లేయటం లేదు, కొద్దిగా తెల్లవారు అయిన తర్వాత లేస్తున్నాను. మా వైష్ణవిని ఈ మధ్యనే స్కూల్లో వేసాము, కానీ స్కూల్కి వెళ్ళిన తక్కువ, ఇంటికాడ ఉండి సెలవులు ఎక్కువైపోయాయి అనమాట. అంటే చిన్నపిల్లోడు కదా, ఎక్కువగా ఏడుస్తున్నాడు అనేసి కొద్దిగా ఎక్కువ సెలవులే తీసేసుకున్నాము. వాడు అలవాటు అయ్యిందాక కొన్ని రోజులు ఇంటికాడ ఉంచి కొన్ని రోజులు స్కూల్కి పంపించాలని అయితే అనుకుంటున్నాము. అంటే వాడు స్కూల్కి వెళ్ళిన నుండి ఎక్కువగా ఏడుస్తున్నాడండి, స్కూల్లో కూడా రోజంతా ఏడుస్తూనే ఉన్నాడంట. అందుకని కొద్దిగా అలవాటు అయ్యిందాక ఇలా చేద్దాం అనుకుంటున్నాము. కానీ ఇలా చేసినా సరే మా వైష్ణవ్ అయితే అలవాటు అయ్యేటట్టు ఏం కనిపించటం లేదు, మరి ఎప్పటికి అలవాటు అవుతాడో ఏమోని. ఇంకా నేను వాకిలి మొత్తం చిమ్మేయడం అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళే దారిలో వరకు అయితే ఒట్టి నీరుతోనే కల్లాపు జల్లేసాను. అంటే ఈ మధ్య బాగా మంచు పడటం వల్ల తెల్లవారు లేసేటప్పటికి నేలంతా నిమ్ము నిమ్ముగా ఉంటుంది. అందుకని ఇంటి ముందు అయితే కల్లాపు జల్లటం లేదు, కేవలం వెళ్ళే దారిలోనే కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ప్రతి ఇంట్లో ఇల్లాలే దీపం అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ఫస్ట్ అడిగేది ఇంట్లో ఉండే ఇల్లాలినేనండి. ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అంటారు. అంటే ఇల్లు చక్కగా ఉన్నదంటే అది కేవలం ఇంట్లో ఉండే ఇల్లాలి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అదే ఇల్లాలు పట్టించుకోలేదనుకోండి ఇంటిని చూడడానికి కూడా అస్సలు బాగుండదు. నేనైతే చేసే జాబు ఇంట్లో ఉండే పనులేనండి. నేను చేసే జాబు అదే నా పని, అదే నా జాబు. శాలరీ లేకపోయినా, హైకులు లేకపోయినా, ఏమీ లేకపోయినా నేను చేసే జాబ్ మాత్రం అదేని.
అంటే హౌస్ వైఫ్ అంటారు కదా, అదే నా పని. అదేంటక్క అదే నీ జాబు అంటున్నావేమో అంటే, నేను ఈ మధ్య యూట్యూబ్లో ఒక చిన్న కామెడీ చూశానండి, అది నాకు బాగా నచ్చింది. అంటే ప్రతి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కంప్యూటర్ అంటే ఇంట్లో ఉండే గ్యాస్ పొయ్యి ఆడవాళ్ళకి కంప్యూటర్ అండి. ఎందుకంటే మేము తెల్లవారు లేచిన నుండి మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు సగం పని అక్కడే అయిపోతుంది అనమాట. అది మా కంప్యూటరు. ఇంకా ఇంట్లో ఉండే గిన్నెలు తోమడము, బట్టలు సర్దడము, ఇల్లు సర్దడము, ఇంకా ఇల్లు తుడవడము, ఇవన్నీ కూడా మేము సాల్వ్ చేయాల్సిన ఫైల్ అనమాట. ఇవి మాత్రం మేము చేయకపోయామనుకోండి ఇల్లు మొత్తం గందరగోళంగా ఉంటుంది. మేము చేసే ఈ జాబ్కి హైకులు ఉండవు, సెలవులు ఉండవు, సండే కూడా సెలవు ఉండదు, శాలరీ కూడా ఉండదు. అది కాక ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, చుట్టాలు, ఇంకా ఎగస్ట్రా పని, డబల్కి డబల్ పని ఉంటుంది అనమాట. అందుకే అంటారేమో ఇంటికి ఇల్లాలే దీపం అనేసి. నేను ఆ వీడియో కింద కామెంట్లు కూడా చూశానండి, అందరు కూడా ఇలానే పెట్టున్నారు ప్రతి ఒక్కరు కూడా. అందుకని ఇంటికి ఇల్లాలు దీపం అంటారు. ఇంట్లో ఇల్లాలు లేకపోయిందనుకోండి ఇల్లు చూడడానికి ఏమీ బాగుండదు, ఇంట్లో ఉండే మనుషులు కూడా అస్సలు బాగుండరు, వాళ్ళకి తినడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. అన్నీ ఉన్నా సరే తినడానికి ఇబ్బంది అయిపోతుంది, మిగతా అన్ని పనులు కూడా ఇబ్బంది అయిపోతాయి. అందుకని అంటారు ఇంటికి ఇల్లాలే దీపం అనేసి. ఇంకా నేను ఈ వీడియో తీస్తున్నప్పుడు సడన్గా మధ్యలో అయితే కరెంట్ పోయిందండి, మళ్ళీ అప్పుడే వచ్చేసింది. అందుకే సడన్గా మధ్యలో అయితే చీకటి అనిపించింది అనమాట. ఇంకా నేనైతే ముగ్గు వేసేసిన తర్వాత ఒక పక్క రాగి జావుని, ఒక పక్క తులసాకు టీ అయితే పెట్టాను. ఇంతకు ముందు వీడియోలో తులసాకు టీ ఎలా పెడతారో కొంతమంది కామెంట్లో అయితే అడిగారండి. నేను 2-3 వీడియోస్లో తులసాకు టీ ఎలా చేస్తారో చెప్పున్నాను, అయినా సరే కొంతమంది అయితే అడుగుతున్నారు. అంటే ఆ వీడియోస్ వాళ్ళు చూడలేదని నాకు అర్థమైంది. తులసాకు టీ చాలా సింపుల్ అండి. టీ పొడి వేయకుండా కేవలం తులసాకు ఒక గుప్పుడు వేసేసుకొని, ఆ తులసాకులో కొద్దిగా అల్లం వేసేసుకొని, కొద్దిగా బెల్లం వేసుకొని, కావాలంటే ఘాటుగా ఉండాలంటే కొద్దిగా మిరియాలు దంచుకొని వేసేసుకొని బాగా మరగనిచ్చేసి వడగట్టేసుకుంటే అంతేనండి. తులసాకు టీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అయితే చాలా అంటే చాలా ఆరోగ్యానికి ఈ తులసాకు టీ మంచిదండి. చాలా మంచి రిలీఫ్ అనిపిస్తుంది. తెల్లవారు లేగానే పరగడుపుని ఈ టీ తాగామంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఈ మధ్య ప్రతిరోజు చేస్తున్నానండి. ఇంతకుముందు ప్రతిరోజు చేసేదాన్ని కాదు, కానీ కొద్దిగా జలుబు అనిపించినప్పుడు మాత్రమే చేసేదాన్ని. కానీ ఈ మధ్య కొద్దిగా వాతావరణం తెల్లవారు లేసేటప్పటికి చల్లగా అనిపిస్తుంది కదా, అందుకని ప్రతిరోజు కూడా ఈ టీ చేసుకొని తాగుతున్నాము, బాగా అనిపిస్తుంది. ఇంకా టీ చేయడం అయిపోయిన తర్వాత ఇంకో పక్క రాగి జావ కూడా మా మావయ్యకుని మా బాబుకి అయితే చేసేసాను. దాని తర్వాత కట్టెల పొయ్యి మీద ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఈ ఇడ్లీ పిండి నిన్నే ఆడిచి పక్కన పెట్టుకున్నాను. తెల్లవారు లేసేటప్పటికి బాగా పులిసిపోయింది పిండి, అందుకని ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇడ్లీ పిండి బాగా పులిసిన తర్వాత చేసుకుంటేనే తినడానికి బాగుంటుంది. కొంతమంది పులిస్తే ఇడ్లీ తినలేరు, కొంతమంది బాగా ఇడ్లీ పిండి పులిసిన తర్వాత ఇడ్లీ చేస్తేనే తినడానికి ఇష్టపడతారు. అంటే ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది.
నేను ఈరోజు తెల్లవారు లేసేటప్పటికి మబ్బు వేసి ఉంది కదా, ఖచ్చితంగా వర్షం పడుతుందని అయితే అనుకున్నాను. కానీ మబ్బు అయితే వేసింది కానీ కొద్దిగా కూడా వర్షం పడలేదండి. ఇంకా వర్షం పడటం లేదనేసి నేను కట్టెల పొయ్యి మీద అయితే వంట చేసేస్తున్నాను. వర్షం పడదు అనిపించినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద వంట చేస్తాను. అది కూడా కొన్ని కూరలు అయితే కట్టెల పొయ్యి మీద వండలేనండి. ఫ్రై కూరలు అటు అయితే కట్టెల పొయ్యి మీద వండలేను. అది కాక కందిపప్పు ఇలాంటివి ఉడకేస్తాం కదా, అవి కూడా నేను కట్టెల పొయ్యి మీద చేయను అనమాట. అంటే కందిపప్పు కొద్దిగా లేటుగా ఉడుకుతుంది అనేసి అలాంటివి చేయను, అవి మాత్రం గ్యాస్ మీద చేసేస్తాను. ఏవైనా పులుసు కూరలు ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదే చేస్తాను. నాకు ఇంతకుముందు కట్టెల పొయ్యి మీద వండాలంటే కష్టం అనిపించేది, కానీ ఇంక ఇప్పుడు మాత్రం కట్టెల పొయ్యి మీద వండడమే ఇష్టం అనిపిస్తుంది. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండుకుంటే తినడానికి బాగుంటుంది, ఇంకా ఎంతో కొంత నేను సేవింగ్ చేశాను అని ఫీలింగ్ కూడా నాలో ఉంటుంది అనమాట. అంటే మాకు కట్టెలు ఉంటాయి కాబట్టి కట్టెల పొయ్యి మీద చేసుకోవడం మంచిదని నా ఉద్దేశము. కానీ సిటీలో ఉండే వాళ్ళకి అదృష్టం ఉండదని కొంతమంది కామెంట్లో అంటున్నారు, మీరు చాలా అదృష్టవంతులక్క కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటున్నారు, మాకు ఆ అదృష్టం లేదనేసి కొంతమంది కామెంట్లో చెప్తున్నారు. అందుకని నేను ఇదైతే మెన్షన్ చేశాను అనమాట. కానీ కట్టెల పొయ్యి మీద వండడం అంత తేలిక కాదండి. అంటే అస్సలు అలవాటు లేకుండా ఫస్ట్ టైం కట్టెల పొయ్యి మీద వండాలి అంటే మాత్రం కొద్దిగా కష్టం అనిపిస్తుంది. నాకైతే ఇప్పుడు కొద్దిగా కట్టెల పొయ్యి మీద వండడం కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి నాకైతే కష్టం అనిపించదు. కానీ ఎప్పుడు వండకపోయినాలో అప్పుడప్పుడే అలవాటు చేసుకున్న వాళ్ళైతే కట్టెల పొయ్యి మీద కొద్దిగా కష్టం అనిపిస్తుంది. అంటే గ్యాస్ పొయ్యి మీద వండేటప్పుడు ఎలాంటి ప్రాబ్లము ఉండదు, మెయిన్ పొగ ప్రాబ్లం అయితే ఉండదు. కానీ కట్టెల పొయ్యి మీద వండామనుకోండి కళ్ళు అయితే మండిపోతాయి పొగ వల్ల. అంటే ఊరికూరికనే కట్టెలు అయితే ఆరిపోతూ ఉంటాయండి. కొద్దిగా పెద్దగాలి వచ్చినా కట్టెలు ఆరిపోతాయి. అదిగాక మనం వంట చేసినప్పుడు బాగా ఎండిన కట్టెలని మనం పొయ్యిలో పెట్టుకోవాలి. కొద్దిగా తడిగా ఉన్న చల్లగా ఉన్న ఆ కట్టెలతో వండాలంటే మాత్రం చాలా అంటే చాలా కష్టపడాలి. వర్షాకాలంలో అయితే మ్యాక్సిమం కట్టెల పొయ్యి మీద వండడానికి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడు వర్షాలు పడేసి కట్టెలన్నీ తడిచిపోతూ ఉంటాయి. నేనైతే కట్టెలు సపారంలో పెట్టుకొని అయితే తడవకుండా ఉంచుకుంటాను. అంటే మేము ప్రతిరోజు కూడా రాత్రులు స్నానం చేసేటప్పుడు వేడి నీరు స్నానం చేస్తాం కదా, ఇంకా గ్యాస్ మీద అయితే అందరికీ వేడి నీరు పెట్టుకోలేం కాబట్టి ఖచ్చితంగా మేము ఎంత వర్షం వచ్చినా సరే కట్టెల పొయ్యి మీద నీరు కాచుకొని రాత్రి అయితే స్నానం చేస్తాము. అందుకని నేను కొన్ని కట్టెలు అయితే ఖచ్చితంగా సపారంలో తడవకుండా ఉంచుకుంటాను. ఎప్పుడు కూడా సపారంలో అయితే కట్టెలు ఉంటాయండి. అందుకనేసి నేను వర్షం పడినా సరే వర్షం ఆగిపోయిన తర్వాత మళ్ళీ కట్టెల పొయ్యి మీద వంట అయితే చేసేసుకుంటాను. అలా అనేసి నేను ఎప్పుడు గ్యాస్ మీద వంట చేయను అని అనండి. అంటే నేను చేసే కూరలు బట్టి గ్యాస్ మీద వంట చేస్తాను. సులువుగా ఉన్నవైతే కట్టెల పొయ్యి మీద వంట చేసేస్తాను అదనమాట. అలా గ్యాస్ అస్సలు వాడకుండా అయితే ఏముండను. గ్యాస్ పొయ్యి మీద కూడా బాగానే వంట చేస్తాను. ఎక్కువగా నేనైతే కట్టెల పొయ్యి మీద వంట చేయడానికి అయితే ఇష్టపడతాను. టైం ఉంది బాగానే వాతావరణం సహకరిస్తుంది అన్నప్పుడు మాత్రమే నేను కట్టెల పొయ్యి మీద వంట చేస్తాను. లేదంటే టైం లేదు అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా గ్యాస్ మీద వంట చేసేస్తానండి. అంటే గ్యాస్ పొయ్యి మీద కాడికి కట్టెల పొయ్యి మీద వండడము కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. అందుకని టైం లేదన్నప్పుడు కూడా కట్టెల పొయ్యి మీద వండలేము. ఇంకా కట్టెల పొయ్యి మీద ఇడ్లీ ఉడికేలోపు నేను గోరుచిక్కుడుకాయలు అయితే చిన్న చిన్నవిగా చిక్కేసుకున్నాను. ఇంకా ఇడ్లీ ఉడికిన తర్వాత గోరుచిక్కుడుకాయలు కూడా కట్టెల పొయ్యి మీద పెట్టేసి మెత్తగా ఉడకబెట్టుకున్నాను. దాని తర్వాత ఆ గోరుచిక్కుడుకాయల్లోనే కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, చింతపండు, ఇంకా కొద్దిగా టమాటా మెత్తగా మ్యాష్ చేసి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకేసారి కలిపేసుకొని చింతపండు నీరు కూడా ఎంత చింతపండు తింటామో అంత చూసుకొని వేసేసుకొని అన్నీ ఒకేసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ కూడా నీట్గా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కూర కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి. నేను పులుసు కూరలు అయితే చాలా తేలిగ్గా చేసేస్తాను, అంటే గంటలు కొద్ది చేయను. కొంతమంది పులుసు కూరలు కూడా చాలా లేటుగా చేస్తారు. అంటే ముక్కలు ఒకసారి ఫ్రై చేసి మళ్ళీ ఒకసారి తాలింపు పెట్టి దాని తర్వాత మళ్ళీ ఉప్పు కారం ఒకసారి వేసి ఇలా చాలా ప్రాసెస్ అయితే చేస్తారు. నేనైతే అంతసేపు చేయనండి, అన్నీ ఒకేసారి కలిపేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. అంటే మా అత్త నాకు ఇలానే వండడం అయితే అలవాటు చేసింది. నాకు పెళ్ళి కాకముందు ఈ పులుసు కూరలు పచ్చళ్ళు అయితే అస్సలు తెలియదండి. అంటే మా ఊరు సైడ్, మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ ఈ పులుసు కూరలు పచ్చళ్ళు అయితే తినరు. వాళ్ళ వంటలు వేరేగా ఉంటాయి, ఇక్కడ మా నెల్లూరు సైడ్ వంటలు వేరేగా ఉంటాయి. అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కూడా మా అత్తయ్య నాకు నేర్పించింది. కూరలు అన్నీ చేయడము, పచ్చళ్ళు చేయడం అన్నీ కూడా మా అత్తయ్య నేర్పించింది అనమాట. ఇంకా నేను వంట అంతా చేసేయడం అయిపోయిన తర్వాత మంచినీరు అయితే వచ్చాయి. ఫస్ట్ అయితే 2 బిందెలకైతే మంచినీరు పట్టుకుంటున్నాను. మంచినీరు పట్టుకునే ముందు బిందెలు అయితే నీట్గా కడుక్కుంటానండి. ఈ బిందెలు నిన్నే దోమాను. ఈరోజు పట్టుకునేటప్పుడు నీరు పట్టుకునేటప్పుడు కొద్దిగా నీట్గా కడిగేసుకొని ఇంక ఈ 2 బిందెలకైతే నీరు పట్టేసుకున్నాను. నేను మంచినీరు పట్టుకోవడానికి వాడే బిందెలు అయితే ఒకటి రాగి బింది, ఒకటి ఇత్తడి బిందె అండి. అవి దోమినా సరే అలానే కనిపిస్తాయి. అవి నీట్గా చింతపండుతో అయితే గంట 2 గంటల సేపు దోమితేనే అవి తెల్లగా వస్తాయి. ఆ తెల్లదనం మళ్ళీ ఎక్కువసేపు కూడా ఉండదు, ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఉంటుంది. మళ్ళీ నార్మల్గా ఎలా ఉంటుంది, రోజు ఎలా ఉంటుందో ఆ కలర్లోకి అయితే వచ్చేస్తాయి. అవి చాలా తొందరగా అయితే నల్లగా అయిపోతాయి. అందుకని నేను దోమినా సరే అవి అలాగే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా నీరు పట్టడం అయిపోయిన తర్వాత నేనైతే తొట్టు కడుక్కుంటున్నానండి. కొంతమంది అక్క బ్లీచింగ్ పౌడర్ వేసి తొట్టు కడుగక్క అనేసి కొంతమంది కామెంట్లో చెప్పారు. అంటే మా తొట్టి బయటే ఉంటుంది కదా, తొట్టి అంటే బయటే ఉంటుందిలేండి. అంటే ఎండలో ఏదైనా సరే నీరు నిల్వ ఉండేది ఏది పెట్టినా సరే తొందరగా పాచి పట్టేస్తుంది అనమాట. పాచి అయితే ఏర్పడిపోతుంది. పాచి పట్టకుండా ఉండాలి అంటే నీరు పెట్టే ఏ వస్తువైనా సరే మనము ఎండలో పెట్టకూడదు. ఎండ తగలకుండా నీడలో పెట్టుకున్నాం అనుకోండి పాచి పట్టకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా మా తొట్టి అయితే ఎలాగైనా ఎండలోనే ఉంటుంది, అందుకని లోపల పచ్చంగా పాచి అయితే పట్టేస్తుంది. అది వారానికి ఒకసారి 2 వారాలకు ఒకసారి ఇలా అయితే కడుగుతాను. అది కడిగినా సరే అలానే ఉంటుంది, కానీ ఖచ్చితంగా కడుక్కోవాలి కదా. కానీ ఈ మధ్య ఇంట్లో బ్లీచింగ్ పౌడర్ లేకపోవడం వల్ల ఈ తొట్టి కడిగి చాలా రోజులు అయిపోయిందండి. బ్లీచింగ్ పౌడర్ ప్రతిరోజు నేను తెప్పిస్తాను అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. అందుకని కడగడం కొద్దిగా లేట్ అయింది. నిన్నే తెప్పించాను బ్లీచింగ్ పౌడర్. ఇంక బ్లీచింగ్ పౌడర్ వేసి నీట్గా కడుక్కుంటున్నాను.
కొంతమంది అయితే ఇంతకుముందు నేను ఒకసారి తొట్టి కడిగేది చూపించినప్పుడు అక్క బ్లీచింగ్ పౌడర్తో కడిగినప్పుడు ఖచ్చితంగా ముక్కుకైతే మాస్క్ పెట్టుకో అన్నారు. ఇంక ఇంట్లో మాస్క్ లేవనేసి నేను చీరకొంగ కట్టేసుకున్నాను ముక్కుకి. అంటే బ్లీచింగ్ పౌడర్ ముక్కులోకి అయితే వెళ్ళకూడదంట, వెళ్తే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అనేసి కొంతమంది కామెంట్లో చెప్పారు. ఇంకా వాళ్ళ ఆరోగ్యం గురించి అంత క్లియర్గా మెన్షన్ చేసి చెప్పారు కాబట్టి నేను ఖచ్చితంగా వాళ్ళు ఏది చెప్పినా ఫాలో అవుతాను. నేను ఈ తొట్టి కడిగేలోపు నీరు అయితే ఆగిపోయాయి. నేను నీరు వస్తున్నాయనే తొట్టి కడిగాను. అంటే నీరు వచ్చేటప్పుడు తొట్టి కడిగితే కొద్దిగా నీట్గా కడుక్కుంటాను అనేసి నీరు వచ్చేటప్పుడు తొట్టి కడిగాను. అవి నేను ఈ తొట్టి కడిగేలోపు నీరు ఆగిపోయినాయి. ఇంకా బోర్లోనే ఒక బకెట్ నీరు కొట్టుకొని తీసుకొచ్చి అయితే కడిగేసాను. ఇంకా తొట్టి కడగడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నానండి. ఈరోజు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఆఖరికి ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. అంటే పొయ్యి మీద వంట చేశాను కదా, పొయ్యి మీద టిఫిన్ చేశాను అనుకోండి ఇంకా కట్లు ఆరిపోతాయి అనేసి ఇంకా ఒక కూర కూడా చేసేసిన తర్వాత మిగతా పని అయితే చేస్తానన్నమాట. అందుకని లాస్ట్లో ఈరోజు ఇల్లు తుడవడం అయితే అయిపోయింది. ఫస్ట్ ఇంట్లో తుడిచేసాను, దాని తర్వాత రేకుల కింద అయితే తుడుచుకుంటున్నాను. మా ఇల్లు ఎంత తుడిచినా సరే ఇంట్లో ఇసుకుంటున్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో ఉండే గోడలు మట్టి గోడలు అండి, అవి సిమెంట్ గోడలు కాదు. అదీగాక మా ఇంటి ముందు ఎక్కువగా మట్టి నేల అయితే ఉంటుంది. అందువల్ల ఇంట్లోకి ఎక్కువగా మట్టి అయితే వచ్చేస్తూ ఉంటుంది. నేను ఎంత తుడిచినా సరే ఇంట్లో మట్టి ఉన్నట్టుగానే ఉంటుంది. నేను తోసేటప్పుడు ఎంత మట్టి వస్తుందో, నేను 2 సార్లు అయితే ఇల్లు ఖచ్చితంగా తుడుస్తానండి. కొన్నిసార్లు 3 సార్లు కూడా తుడుస్తాను. అయినా సరే ఇంట్లో మట్టి ఉన్నట్టుగానే ఉంటుంది. అంటే కొంతమంది ఇంటి ముందు ఎక్కువగా సిమెంట్ రోడ్డు అయితే ఉంటుంది కదా, చాలామంది ఇంటి ముందు సిమెంట్ రోడ్డే ఉంటుంది. కానీ మా ఇంటి ముందు మట్టి నేల ఉండడం వల్ల ఎక్కువగా ఇసుక వస్తూ ఉంటుంది అనేసి అయితే చెప్తున్నాను. ఇంకా చూడండి, ఇల్లు తుడిసి ఆఖరికి తోసేటప్పుడు అయితే ఎంత మట్టి వచ్చిందో. ఈ మట్టి అంతా కూడా నేను 2 సార్లు దోస్తానన్నాను కదా, ఇంతే వస్తూ ఉంటుంది. ఇంక ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. గిన్నెలు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయండి. అంటే తెల్లవారి నుండి ఇప్పుడు దాకా అయితే దోమలేదు కదా. కొన్నిసార్లు టిఫిన్ చేసిన వెంటనే గిన్నెలు దోమేస్తాను, కొన్నిసార్లు టిఫిన్ చేసి వంట అంతా అయిన తర్వాత గిన్నెలు దోముతాను. అందుకని కొన్నిసార్లు ఎక్కువగా గిన్నెలు ఉంటాయి, కొన్నిసార్లు తక్కువగా గిన్నెలు ఉంటాయి అన్నమాట. ఇంక నేను తెల్లవారు లేచిన నుండి గిన్నెలు అయితే ఏం దోమలేదు, అందుకని అన్ని గిన్నెలు ఉన్నాయి. తెల్లవారు రాగి జావ చేసి టీ చేసిన నుండి అన్నీ కూడా గిన్నెలు అయితే ఇక్కడే ఉన్నాయి. అన్నీ ఒకేసారి దోమేస్తున్నాను. వంట పని మొత్తం పూర్తయిన తర్వాత గిన్నెలు అయితే దోముతున్నాను. ఈ గిన్నెలు దోమడం అయిపోయిన తర్వాత బట్టలు ఉతికేసి అన్నం అయితే తినేస్తాను. ఇంక ఈ పని అంతా అయ్యేటప్పటికి నాకు ఎలగలేదన్నా సరే 12, 1 గంట ఇలా అయితే అయిపోతుంది. కొన్నిసార్లు 2 కూడా అయిపోతుంది. అంటే కొన్నిసార్లు ఎగస్ట్రా పనులు కొన్ని పడతాయి కదా, అలా ఎగస్ట్రా పనులు పడినప్పుడు కొన్నిసార్లు 2, 3 కూడా అయిపోతుంది. పని అంతా అయిపోయిన తర్వాత ఒక గంట, గంటన్నర అయితే నేను పడుకుంటానమాట. నిద్రపోకపోయినా సరే రిలాక్స్ అవుతాను, ఫోన్ చూసుకోవడమో గేమ్ ఆడుకోవడమో ఏదో ఒకటి చేస్తానన్నమాట.
ఇంకా కొంతమంది కామెంట్లో అడుగుతున్నారు అని అంటాం కాడికి అంటున్నారా అండం మేలు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ ప్రపంచంలో ఎవరూ పని చేయటం లేదా, నువ్వు ఒక్కదానివే చేస్తున్నావా, అందరూ చేసుకునే పనులే కదా, ఎందుకు రోజు చూపిస్తున్నావు అని అయితే కొంతమంది అంటున్నారు. నేను ఈ ప్రపంచంలో ఎవరు పని చేయటం లేదని నేను చెప్పటం లేదండి, అది నేను ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఇంకా నా అంత పని ఎవరు చేయరని కూడా నేను చెప్పటం లేదు. నాకన్నా చాలా అంటే చాలా ఎక్కువగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతమంది ఎందుకంటే మా అమ్మ కూడా నాకన్నా చాలా ఎక్కువగా పనిచేస్తుంది. అంటే ఇంట్లో పని అంతా చేసి కూడా మళ్ళీ బయట పనికి కూడా వెళ్తుంది. నేను కేవలం ఇంట్లో పనులే చేస్తున్నాను, అదే చాలామందికి ఎక్కువ అనిపిస్తుంది. అంటే వాళ్ళకి నేను చేసుకునే ఇంట్లో పనులు ఇష్టపడుతున్నారనమాట. అందుకని చాలామంది మంచిగా కామెంట్లు పెడుతున్నారు, కొంతమంది నెగిటివ్గా కామెంట్లు పెడుతున్నారు. చాలామంది నెగిటివ్ కామెంట్లు పట్టించుకోవద్దక్క అంటున్నారు. కానీ కొన్ని అయితే మనసుకి కొద్దిగా బాధ అనిపిస్తాయండి. ఎంత పట్టించుకోవద్దు అనిపించినా సరే కొన్ని అయితే బాధ అనిపించేస్తాయి. నాకు బాధ అనిపించినవి మాత్రం నేను ఖచ్చితంగా ఏదో ఒక వీడియోలో నా సబ్స్క్రైబర్లతో అయితే ఖచ్చితంగా పంచుకుంటాను. వాళ్ళతో షేర్ చేసుకున్నాను అనుకోండి, వాళ్ళు చెప్పే మోటివేషన్ మాటలు నాకు మంచిగా అనిపిస్తాయి. అందుకే నేను ఎక్కువగా నాకు నెగిటివ్ కామెంట్లు వచ్చేవి నా సబ్స్క్రైబర్లతో అయితే చెప్తాను అనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా కొద్ది మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి అయితే రికమెండ్ అవుతుంది. వీడియోకి లైక్ చేయడము, హైప్ ఇవ్వడము, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ తీసి ఇంకా ఇంకా ముందుకు వెళ్ళగలను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాతో పాటు మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. Thank you. Bye bye.